Hi hello welcome back to Sathwik Vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మరో కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. అదేంటంటే నేను Meesho Lo చేసిన డిఫరెంట్ ఐటమ్ షాపింగ్ అండి. వన్ బై వన్ మీకు క్లియర్గా చూపిస్తాను. ప్రైజెస్, రివ్యూ, క్వాలిటీ ఎలా ఉంది ఏంటని మీకు ప్రతిదీ చూపిస్తాను. కానీ ప్రతి ఒక్కటి ఒకటికి మించి ఒకటండి. చాలా డిఫరెంట్ ప్రోడక్ట్స్, ఏది సిమిలర్గా తీసుకోలేదు. ఇది వచ్చేసి బ్యాంగిల్స్ అండి. Gold and multiple butterfly bangles అండి. స్టోన్స్ అసలు అసలు మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది వచ్చేసి నాకు టూ సిక్స్టీ అలా పడింది. సైజ్ టూ సిక్స్ తీసుకున్నాను. మనకి టూ టూ నుంచి అవైలబుల్గా టూ టెన్ టూ ట్వెల్వ్ దాకా ఉన్నాయండి. దీంట్లో సైజెస్ అస్సలు చూడండి, బటర్ఫ్లైస్ చూడండి, మనకి వైట్ స్టోన్స్ తోటి ఇచ్చారు. మొత్తం మల్టీ కలర్, అసలు కొంచెం వెయిట్ కూడా అనిపించాయండి బ్యాంగిల్స్. క్వాలిటీ మాత్రం అసలు టూ గుడ్ అండి. అసలు టూ సెవెంటీ రూపీస్కి మనకి ఇంత మంచి క్వాలిటీలో వచ్చిందంటే అబ్బా చాలా బాగుందండి. మనకి మొత్తం ఇలా
బ్యాంగిల్ మొత్తం మనకి గోల్డ్ వస్తుంది. పైన మాత్రం చూడండి బటర్ఫ్లైస్ ఇచ్చేసి పక్కన ఇలా స్టోన్స్ లాగా ఇచ్చారు చూడండి. పెద్ద పెద్దవి అసలు చాలా బాగున్నాయండి. క్వాలిటీ కూడా మల్టీ కలర్స్ యూస్ చేశారు. గ్రీన్, రెడ్, లావెండర్, ఎల్లో. చూడండి అసలు చాలా బాగుంది క్వాలిటీ కూడా. నాకు చాలా బాగా నచ్చాయండి ఇవి. మనము శారీస్ మీదకి కానీ లేదంటే వన్ సైడ్ వాచ్ పెట్టుకొని సింగిల్ బ్యాంగిల్ యూస్ చేయడం కానీ అసలు దేనికైనా సెట్ అయిపోతుంది. చిన్న చిన్న ఫంక్షన్స్కి కానీ పార్టీస్కి కానీ వేసుకోవచ్చు. బాగున్నాయి. పిల్లలకి కూడా ఈ సైజులో అవైలబుల్ ఉంటే చాలా బాగుండేదండి, బట్ లేదు. కానీ పెద్దవాళ్ళకి మాత్రం సూపర్గా ఉంటుందండి క్వాలిటీ. మనకి బెస్ట్ ప్రైస్ అండి Meesho Lo. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు టూ సెవెంటీకి ఇంత మంచి క్వాలిటీలో వస్తుంది అంటే మనం బయట అసలు వేస్ట్, మనం తిరిగి తిరిగి షాపింగ్ చేయాల్సిన పనే లేదు. బట్ క్వాలిటీ మాత్రం బాగుందండి. సో చూడండి, నా హ్యాండ్కి వేసి చూపించాను, బాగుంది కదా చూడ్డానికి. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నేను లింక్ అది డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి ప్రోడక్ట్ నచ్చితే. సెకండ్ ప్రోడక్ట్ చూడండి. సెకండ్ ప్రోడక్ట్ వచ్చేసి వాచ్ అండి. వాచ్ చూసారు అసలు ఎంత బాగుందో. ఇది rose gold and pearls work తోటి ఇచ్చారు. అసలు స్టోన్స్ ఓ my God, అసలు దానికి మించి ఇది ఉందండి. అదే మనకి తక్కువ ప్రైస్లో వచ్చిందంటే అసలు ఈ వాచ్ వచ్చేసి వన్ ఎయిటీ రూపీస్ పడిందండి. అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు one eighty rupees, but the best క్వాలిటీలో వచ్చింది. ఇది కూడా మనకి ఇలా అడ్జస్ట్మెంట్ సిస్టమ్ ఇచ్చారు వాచ్కి. అంటే కొంచెము హెవీ అంటే లావుగా ఉన్న వాళ్ళకి కానీ సన్నగా ఉన్న వాళ్ళకి కానీ ఎవరికైనా అడ్జస్ట్ అయ్యేలాగా ఇచ్చేసారు. సో మొత్తం స్టోన్ అండ్ పర్ల్స్ వర్క్ ఇచ్చారండి. సైడ్కి మొత్తం మనకి ఇలా పర్ల్స్ ఇచ్చారు. పర్ల్స్ కూడా చాలా క్వాలిటీగా ఉన్నాయి. బట్ వన్ ఎయిటీ రూపీస్ కంటే అస్సలు నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదండి. మీరు కూడా ప్రోడక్ట్ నచ్చితే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, తప్పకుండా మిస్ చేసుకోవద్దు. ఇలాంటి మనకి తక్కువ ప్రైస్ బెస్ట్ క్వాలిటీలో వచ్చినాయి మాత్రం ఎప్పుడూ మిస్ చేసుకోవద్దండి. చెక్ చేసుకోండి ఒకసారి, ట్రై చేస్తే ఏం పోయిందండి, ఏమైంది ప్రోడక్ట్ ఆర్డర్ చేసి బెస్ట్ అనిపిస్తే ఉంచేసుకోండి, లేదంటే రిటర్న్ ఆప్షన్ ఉంటుంది కదా. సో తప్పకుండా మీరు ట్రై చేయండి. మనకి ఆఫీస్కి పెట్టుకెళ్ళడానికి కానీ ఫంక్షన్స్కి కానీ చాలా బాగుంటుంది. చూడండి, నా హ్యాండ్కి పెట్టుకొని చూపిస్తున్నాను. థర్డ్ ప్రోడక్ట్ వచ్చేసి మనకి C Z stone necklace with earrings అండి. ఇది వచ్చేసి నేను టూ సెట్స్ ఆర్డర్ పెట్టాను. మనకి కాంబో సెట్స్ లాగా ఇచ్చారండి. టూ సెట్స్ సిమిలర్గానే ఉంటాయి, బట్ డిఫరెంట్ కలర్స్. నాకొకటి మా సిస్టర్ కోసం అనేసి ఆర్డర్ పెట్టాను. సో రెండు చూపిద్దాంలే అనేసి చూపిస్తున్నాను చూడండి. ఇవి టూ డిఫరెంట్ మోడల్స్ అండి. చూడండి, ఒకటేమో మొత్తం ఇలా స్టోన్స్, రెండు ఎక్కువ స్టోన్స్ యూస్ చేశారు, బట్ డిఫరెంట్ ప్యాటర్న్ యూస్ చేశారు. ఇది దీంట్లో డ్రాబ్యాక్ ఏంటంటే నేను ఈ ఆర్డర్ పెట్టిన ఈ సెట్కి ఒక ఇయర్ రింగ్ మిస్ అయింది. సో అదర్వైజ్ క్వాలిటీ కూడా ఓకే ఓకే బెస్ట్ అని నేను చెప్పలేను. ఎందుకంటే ప్రైస్ వచ్చేసి నాకు టూ హండ్రెడ్ పడింది. Combo set two hundred with earrings అంటే బెస్టే, బట్ క్వాలిటీ వైజ్ అయితే ఓకే అండి. ఎందుకంటే కొంచెము నెక్ లావుగా ఉండే వాళ్ళకైతే ఈ చైన్ సరిపోదు. చైన్ కూడా మనకి అంత క్వాలిటీగా లేదు. చూడండి, ఇయర్ రింగ్స్ కూడా బాగా పెద్దగా ఇచ్చారండి. నెక్ సెట్కి సరిపోయేలాగే ఉంది. మనకి ఇయర్ రింగ్స్ ఇయర్స్కి కూడా బాగుంటుంది పెట్టుకుంటే, పెద్దగా ఇచ్చారు. బట్ క్వాలిటీ ప్రైస్ వైజ్ అయితే ఓకే, కానీ క్వాలిటీ వైజ్ అయితే యావరేజ్ అండి, చాలా తక్కువనే చెప్పచ్చు. ఎందుకంటే మనము వన్ టైం యూస్ చేస్తే అది మనకి కలర్ షేడ్ అయి షేడ్ అవుట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. బట్ మేబీ నచ్చిన వాళ్ళు ట్రై చేస్తే ట్రై చేయండి. నేను తప్పకుండా లింక్ డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. ఇది వచ్చేసి వన్ మోడల్ అండి. ఇది అనదర్ మోడల్. ఇది చూడండి, మనకి లీవ్స్ ఉంటాయి కదా, సో లీవ్స్ మోడల్ లాగా ఇచ్చారు. జస్ట్ మనకి వైట్ స్టోన్స్ యూస్ చేశారు. ఇది కూడా మనకి అంతే ఉందండి, సేమ్ రెండు చైన్స్ మనకి ఇక్కడ బ్యాక్ సైడ్ ఇస్తారు కదా, అది అంత లెంగ్త్ లేదు. సో మనకి ఏంటంటే నెక్కి అంత ఫ్రీగా అనిపించదు అనిపించింది నేను పెట్టుకుంటే. ఇయర్ రింగ్స్ కూడా బాగానే ఉన్నాయి. బ్యాక్ సైడ్ ఏమో మనకి ఇలా రబ్బర్ టైప్ ఉంటుంది కదా, సో అవి ఇచ్చారు. ఇది చూడండి మోడల్ మీకు ఒకసారి చూపిస్తాను చూడండి. తప్ ట్రై చేసే పని అయితే ట్రై చేయండి, బట్ క్వాలిటీ అయితే యావరేజ్ అనే చెప్తానండి, బెస్ట్ అని చెప్పను. ప్రతి ఒక్క ప్రోడక్ట్ మీకు డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి నచ్చితే మాత్రము. సేమ్ ఇలాంటి సిమిలర్ ప్రోడక్టే మా సిస్టర్ కోసం కూడా ఆర్డర్ పెట్టాను, బట్ కొంచెం కలర్ డిఫరెంట్. చూద్దాం, అది కూడా కాంబో సెట్ ఇలానే ఉంటుంది. అది ఎలా ఉందో ఏంటో అని మీకు క్లియర్గా చూపిస్తాను చూడండి.
ప్రతీది ప్యాకింగ్ మాత్రం నాకు చాలా బాగా నచ్చిందండి. ప్రతిదానికి ఇలా మనకి బబుల్స్ ప్యాకింగ్ ఉంటుంది కదా, సో అలా అది యూస్ చేశారు. ఇది చూడండి, దాంతో కంపేర్ చేస్తే ఇది చాలా కలర్ఫుల్గా ఉందండి. మనకి ఇలా బ్లాక్ ఉందని యూస్ చేశారు. ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయి దీనికి. సో అది రిటర్న్ పెట్టేశాను, ఇది నేను ఉంచేసుకున్నాను మా చెల్లికి ఇవ్వకుండా. ఇది బాగా నచ్చింది నాకు. బట్ క్వాలిటీ చెప్పాను కదా మీకు బాగాలేదని. సో వన్ టైం యూజబుల్ అన్నట్టు, అంటే మనము అంటే ఎండకి వేసుకెళ్తే స్వెట్కి కానీ అలా మేబీ కలర్ చేంజ్ అవ్వచ్చు అని అనిపించింది నాకు. ఇది ఇది సేమ్ ఇచ్చారండి కాంబో సెట్లో. అది మాత్రం డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి కానీ ఇది మాత్రం మనకి ప్రతి సెట్కి ఇది కామన్ అండి ఈ మోడల్ నెక్ సెట్ మాత్రము. నాకు ఆర్డర్ పెట్టిన వాటిలో నెక్ సెట్ కన్నా నాకు వాచ్ అండ్ బ్యాంగిల్స్ మాత్రం చాలా బాగా నచ్చాయి. క్వాలిటీ వైజ్, కాస్ట్ వైజ్ రెండు the best అనే చెప్తాను. ఇవి మాత్రం నేను ఓకే ఓకే అని చెప్తాను. బట్ నచ్చిన వాళ్ళు తప్పకుండా ట్రై చేయండి. డిస్క్రిప్షన్లో ప్రతి ఒక్క ప్రోడక్ట్ లింక్ ఇస్తాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి యూస్ఫుల్ వీడియోస్ మీకు ఎన్నో చేస్తాను. Thank you thank you.